జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మేషరాశి కలిగినటువంటి జాతకులకి ఎనిమిదవ మాసమైనటువంటి ఆగస్టు నెలలో ఒకటవ తారీఖు గురువారము ద్వాదశితో మొదలుకొని పదిహేనవ తారీఖు గురువారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో మేషరాశి కలిగినటువంటి జాతకులకి అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారు ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిబంధనలని అనుసరించాల్సినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో వీరికి చాలా ఎక్కువగా ఉండ ఉండేటటువంటి పరిస్థితులు, జాగ్రత్త పడేటటువంటి విధానము చాలా అనుసరించి నడవాల్సినటువంటి ఈ సమయకాలము వీరికి జాగ్రత్తగా వేసే ప్రతి అడుగు కూడా ఆచరించి నిదానముగా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాము, ఏం చేయాలి, ఏ కార్యక్రమంలో మనం చేస్తున్నటువంటి పని మీద ఎటువంటి అవగాహన ఉందనే దాని గురించి ఒకటికి రెండు సార్లు అనుసరిస్తూ మీరు పాటించవలసినటువంటి సమయకాలంగా ఈ పదిహేను రోజుల వ్యవధి కాలము చాలా జాగ్రత్తలతో కూడినటువంటి విధానంగా నడుచుకోవటం మంచిది. ఎందుకంటే ఈ మేషరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస కాలంలో ముఖ్యంగా మాట పట్టింపులకు కానీ, కొంతమంది వ్యక్తులతో వాగ్వాదాలకు వెళ్ళేటటువంటి విషయాలలోనూ, అనవసరమైనటువంటి గొడవలు, కొన్ని అపనిందలు, అవమానాలు పడేటటువంటి పరిస్థితులు, అంటే కావాల్సిన వారు కూడా కొంతమంది మనతో ఉండేటటువంటి స్నేహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, మన మీద లేనిపోయినటువంటి అపనిందలుగా అవమానాలు సృష్టించే విధంగా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి క్యారెక్టర్ మీద కూడా ఏ రో ఏదే వేరే రకమైనటువంటి సమస్యలని, లేనిపోయినటువంటి ఇబ్బందులను కలిగించేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం వెనకాల కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఏదైనా కొన్ని కార్యక్రమాలు చేయాలి, కొన్ని పనులు చేయాలనుకున్నప్పుడు కుటుంబంలో భార్యతో కానీ, ఇంట్లో ఉన్నటువంటి పెద్దలతో కానీ, మీకు సంబంధించినటువంటి ఆత్మీయులను కూడా సంప్రదించి మరీ ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీరు చేయవలసినటువంటి అంశాలు. ఈ సమయం అంతా కూడా మనకు ముఖం పరిచయం లేనటువంటి వ్యక్తులతో కూడా కొన్ని ఇబ్బందులు, విభేదాలు కూడా రావచ్చు. కొన్ని కొంతమంది వ్యాపారంలో కానీ ఉద్యోగాలలో కానీ వారి పై అధికారుల ద్వారాగా వ్యాపారంలో కొంతమంది పక్కవారి ద్వారాగాను వ్యాపారంలో కొంతమంది వ్యక్తుల వలన వ్యాపారానికి సంబంధించిన కొన్ని నష్టాలు, ఉద్యోగాల్లో తమ సహచరులతోని పై అధికారులతోని కావాలని కొంతమంది లేనిపోయినటువంటి విధంగా మిమ్మల్ని ఏదే ఒక ఏరే ఒక సమస్యల్లో మిమ్మల్ని విరిగించేటటువంటి కొన్ని ప్రయత్నాలు, ఇబ్బందులు కలిగించేటటువంటి వ్యవహారాలు కూడా చేయవచ్చు. కాబట్టి ఈ సమయకాలం ముందు మిమ్మల్ని మీరు తప్ప పక్కవారి మాటల మీద నమ్మి గుడ్డిగా ముందుకు వెళ్ళటం కానీ, అంటే మనకి ఈ సమయం అంతా ఒకరి నుంచి మంచి జరుగుతుందనేటటువంటి ఆలోచన కన్నా వారి నుంచి ఏ సమస్య జరగకుండా ఎలా జీవించాలనేటటువంటి విధంగా మీరు ముందుకు నడుచుకోవటము ఈ సమయకాలం చాలా ముఖ్యమైనటువంటి అంశము. కొంతమంది బంధువర్గంలో కానీ, అలాగే స్నేహితుల పరంగా కానీ, శత్రువుల నుంచి కూడా ఏదో ఒక కోణంలో మనం ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి రీతిలో కూడా సమస్యలు రావచ్చు. దానివల్ల ఈ సమయకాలం అంతా కూడా కాస్త అప్రమత్తంగా ఉండటం మంచిది. ఎందుకంటే మనం కొన్ని రాశులు కలిగినటువంటి వారి యొక్క రాశి ఫలితాలలో ఏ అంశంలో మనకి ఎక్కువగా అవకాశం మంచి జరిగేది కానీ చెడు జరిగేది కానీ ఉంటుందో, ఆ అవకాశంలో మనకి మంచి జరిగేటటువంటి అంశాలు ఉన్నప్పుడు వాటికి నిర్లక్ష్యం చేసినా పర్వాలేదు, కానీ చెడు జరిగేటటువంటి అంశాలు ఉన్నప్పుడు వాటిని మనము నిర్లక్ష్యం చేసినా, సరిగ్గా అంశాల మీద మనకి అవగాహన లేకపోయినా జరిగేటటువంటి పరిస్థితులు, పరిణామాలు మనం ఊహించలేనటువంటి స్థితులలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవకాశం ఉంటుంది. కాబట్టి సమస్యని మీకు బలంగా చెప్పేదానికి, సమస్యని జాగ్రత్తగా ఉండమనే దానికి కూడా కారణం ఏంటంటే, సమస్యలో పడిన తర్వాత మనం బాధపడటం కన్నా దాంట్లో పడకముందు తగు జాగ్రత్తగా నడుచుకోవటం అనేది ఎంత జాగ్రత్తగా ఉంటుందో అంతగా మనం ఆ సమస్యలో పడేదానికన్నా కూడా తప్పించుకొని మనం కాస్త ప్రశాంతంగా జీవించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవమానాలు, అపనిందలు, శత్రు ప్రయత్నము, తర్వాత మనం కూడా ఉంటూ మనల్ని లేనిపోయినటువంటి ఇబ్బందులు కలిగించేటటువంటి పరిస్థితులు మనుషుల వలనే ఎక్కువగా జరుగుతాయి. కనుక ఈ అంశాల్లో మాత్రము జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఇంకొక సంతోషించదగినటువంటి అంశం ఏమిటంటే, సంతానం లేక పిల్లలు లేక బాధపడేటటువంటి వారికి కానీ, తర్వాత పిల్లలు పరిస్థితులు వారి యొక్క ప్రవర్తనలు బాగోలేక పిల్లల యొక్క కుటుంబంలో చెప్పేటటువంటి మాటలు, పెద్దవాళ్ళ మాటలు వినకుండా పిల్లల గురించి ఎవరైతే కాస్త సఫర్ అవుతూ ఇబ్బంది పడుతున్నటువంటి అంశాలు ఉన్నాయో ఆ తల్లిదండ్రులకు కూడా పిల్లల గురించి, సంతానం గురించి ఉన్నటువంటి కొంత దిగులు, సమస్యలు కూడా కాస్త సర్దుమనగటము, మంచి శుభవార్తలు వినటము, పిల్లల యొక్క పరిస్థితులు ప్రవర్తనలు కూడా సక్రమంగా గాడిలో పడటం వలన తల్లిదండ్రులకి వారి మనసులో ఉన్నటువంటి ఆ కొరత కానీ ఆ బాధ కానీ ఏదైతే ఉంటుందో అందులో నుంచి మాత్రము ఈ సమయకాలం మీకు బయటపడేదానికి అవకాశం ఉందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో కూడా ఈ సమయకాలంలో ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో మాత్రము కొంత ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. అంటే మీకు రావాల్సింది ఏదైనా మీరు కష్టపడేటటువంటి సంపాదనలో కానీ, మీకు ఆగిపోయినటువంటి రుణం రావాల్సింది కానీ, కొంత ఊహించని విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా మీ చేతికి ఎప్పటి నుంచో వాయిదాలు పడినవి, మొండి బాకీలు వసూలు చేసుకోవాల్సినవి తీరక మనకు రావాల్సింది రాక ఏదైతే ఆగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు చేతికి అందటం వలన ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. తర్వాత ఏమిటంటే మీరు కొన్ని గత కొంతకాలంగా ఏవైతే కొన్ని కొనుగోలు చేయాలనుకున్న వస్తువులు కానీ, భూములకు సంబంధించినవి కానీ, గృహాలకు సంబంధించినవి కానీ, కొన్ని స్థలాలు కొనుగోలు చేయాల్సినవి, ఏదైనా నగలు, కొన్ని వాహనాలు, కుటుంబంలో కొన్ని విలువైనటువంటివి ఇలాంటివి కొనుగోలు చేయాల్సినవి కూడా ఈ సమయకాలంలో మీకు కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా మీకు నెరవేరుతుంది. అలాగే గృహంలో కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి పనులు, అంటే బంధువర్గంతో ప్రయాణాలు, తర్వాత కొంతమంది వివాహాలకనో నూతన కార్యక్రమాలకనో కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రయాణాలు, ఈ తరహా సంబంధించినవి కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రం కొంత ఎక్కువగా ప్రయాణాలకు సంబంధించినటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. అలాగే కుటుంబంలో కుటుంబంలో ఉన్నటువంటి భార్యా పిల్లలతో కానీ, అలాగే ఇంట్లో ఉన్నటువంటి అన్నదమ్ములతో, తల్లిదండ్రులతో కూడా ఈ సమయకాలంలో కాస్త ఓర్పుగా ప్రవర్తించటము మీకు మంచిది. ఒక్కొక్కరికి ఏమిటంటే మనం సంపాదిస్తున్నాము, మనం చెబితే అది వేదంగా ఉంటుంది, కుటుంబంలో మన మీద డిపెండ్ అయి ఉన్నారు కాబట్టి మనం ఏదైనా చేయొచ్చు అనుకున్నటువంటి ఈ రక ఈ తరహా అయినటువంటి కొంతమందికి ఆలోచనలు ఉంటాయి. కానీ అవి ఈ సమయకాలంలో మనం గొప్ప అనేటటువంటి స్వభావం ఉన్నటువంటి వారు కానీ, లేదంటే కొంతమంది కుటుంబీకులతో కదా అని ఈగో ఫీలింగ్స్కి వెళ్ళి వారి నోటుకు వచ్చినటువంటి మాటలన్నీ కూడా దురుసుగా మాట్లాడే పరిస్థితులు చేస్తుంటారు. తద్వారా మీకు కొన్ని మానసికమైనటువంటి ఆందోళన కలగవచ్చు. కాబట్టి ఈ సమయకాలంలో కుటుంబస్తులతోని కొంత ఓర్పును ప్రదర్శించటము, ఇంట్లో ఉన్న భార్య అయినా, పిల్లలైనా, తల్లిదండ్రులైనా, అన్నదమ్ములతోనైనా కాస్త శాంతియుతంగా సామరస్యంగా మీరు విషయాలని నిదానంగా కొన్ని కోప్పడేటటువంటి అంశాలున్నా కూడా కాస్త తేలికగా తీసుకునేటటువంటి ప్రయత్నాలు చేసుకోవటం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము ఏదైతే కొంతమంది ఉద్యోగాలకు సంబంధించి, వ్యాపారాలకు సంబంధించి బతుకు తెరువులో కొన్ని నూతన నిర్ణయాలు తీసుకోవటానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఈ శ్రావణ మాస కాలంలో, ఈ ఆగస్టు మాసంలో తప్పకుండా మీకు నెరవేరేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. మరి కొందరు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ చాలా రోజులుగా తెలివితేటలు ఉన్నప్పటికీ చతికిలు పడిపోయి ఏ పనైనా చేయగలుగుతామా లేదనేటువంటి సోమరితనం కూడా ఒంటికి అలవాటయ్యి కొన్ని కొన్ని సందర్భాల్లో అవకాశాలను కూడా సరైనటువంటి విధంగా వినియోగించుకోలేకపోవటము, అలాగే ఏ సమయానికి వారి వారి బతుకు తెరువు సంబంధించిన కార్యక్రమం చేయాలనే ఆలోచన ఉన్నా కానీ దాన్ని సరైనటువంటి పరిస్థితుల్లో అమలుపరచలేక సమయాన్ని కాలాన్ని వ్యర్థం చేస్తూ కూడా ఏదైతే కొంత సోమరతనంగా జీవిస్తున్నటువంటి పరిస్థితులు, కొంతమందికి చేసేటటువంటి తెలివితేటలు అన్ని విధాలుగా కష్టపడేటటువంటి తత్వం ఉన్నప్పటికీ అవకాశాలు రాక బాధపడేటువంటి వారికి కూడా ఈ సమయకాలం మీకు కొన్ని నూతన నిర్ణయాలు తీసుకోవటం, మీ భవిష్యత్తులకు సంబంధించి మీ బరువు బాధ్యతలను తీసుకునేటటువంటి పరిస్థితులు, కుటుంబ వారి యొక్క పరిస్థితుల నుంచి కానీ లేదంటే మీ వ్యక్తిగత పరిస్థితుల వలన మీరు కొన్ని మార్పులు జరిగేటటువంటి విధానాలు కూడా స్త్రీ పురుషులలో కూడా ఈ సమయకాలంలో మీకు చోటు చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యాపారంలో నూతనంగా కానీ ఉద్యోగాలకు సంబంధించిన కొన్ని కార్యక్రమాలు చేయాలనుకునేవారు మాత్రము తప్పకుండా మీ మీ ప్రయత్నాలని మీరు ఏదైతే చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటిని ఆలస్యం లేకోకుండా ఆ ప్రయత్నాల మీద మీరు ఎప్పుడైతే మీరు దాని మీద సరైనటువంటి దృష్టి పెట్టి దాని మీద మీరు ప్రయత్నం చేస్తారో మంచి మంచి పరిస్థితులు కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొన్ని వివాహాలకు సంబంధించి ఇంట్లో బంధుమిత్రులతో కొన్ని ప్రయాణాలు, వివాహాలకు సంబంధించిన కొన్ని బాధ్యతలు, కొంతమంది గృహాలు మారేవి, తర్వాత నూతన గృహాల్లోకి వెళ్ళాల్సిన కార్యక్రమాలు, ఈ తరహా వాటి వల్ల కూడా ఖర్చులు అధిగమించినటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించినటువంటి వ్యవహారాలు మాత్రము ఈ సమయకాలం మీకు చాలా శ్రేష్టకరంగా ఉండటము, గత అనారోగ్య పరిస్థితుల నుంచి మెరుగవటము, ఆరోగ్యంలో కూడా కొంత మీకు ఉత్సాహంతో పాటు చేసేటటువంటి కొన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనటము, కొన్ని మందులు మెడిసిన్స్ వాడేటటువంటి ప్రాబ్లం నుంచి కూడా బయటపడేటటువంటి ఈ తరహా సంబంధించిన పరిస్థితులు కూడా కుదురుకుంటాయి. కొన్ని దైవికమైనటువంటి కార్యక్రమాలు, దైవ నిర్ణయాలు ఈ సమయంలో ఎక్కువగా మీరు ఆధ్యాత్మికమైనటువంటి దైవ దర్శనాలకు సంబంధించి, దేవుడి యాత్రలకు సంబంధించి, దైవ కార్యక్రమాలకు సంబంధించిన పనులు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో మీరు వాయిదాలు వేయకుండా పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేయటం చాలా మంచిది. అలాగే ఈ ఒకటి నుంచి పదిహేను వ్యవధి కాలంలో నాలుగవ తారీఖు ఆదివారము అమావాస్య, అంటే మనకి ఏదైతే శ్రావణ మాసం ప్రారంభం అవడానికి చివరిగా ఉన్నటువంటి ఆషాఢ మాసంలో ఉన్నటువంటి అమావాస్య నాడు మీరు ఏదైనా కుటుంబంలో కొంతగా మానసికమైనటువంటి సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, కొన్ని కుటుంబంలో మనము చాలా కాలంగా వేతన పడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన ఏదైనా కాస్త మనశ్శాంతిగా, ప్రశాంతతగా, ఆరోగ్య పరిస్థితులు బాగు ఉండాలనుకున్న వారు మాత్రము ఆదివారం నాలుగో తారీఖు అమావాస్య వస్తుంది కాబట్టి దానికి ముందుగా ఒకరోజు శనివారం నాడు ఒక పిడికిడు మిరియాలు, పిడికిడు నవధాన్యాలు, పిడికిడు ఉప్పు, ఈ మూడింటిని కలిపి పసుపు కుంకుమ వేసి ఒక తెల్లటి వస్త్రములో ఒక ముడుపుగా కట్టి శనివారం సాయంత్రం నాడు మీ ఇంటి గుమ్మానికి, ఏదైతే ఇంటి ముందు సింహద్వారం ఉంటుందో ఆ గుమ్మానికి కట్టండి. మరుసటి రోజు ఆదివారం నాలుగో తారీఖు అమావాస్య నాడు ఆ ఇంటి గుమ్మానికి కట్టినవి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది అయితే ఉంటారో మీ అందరి మీద కూడా ఎడమ నుంచి కుడికి మూడు సార్లు దిగదూడ్చిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి మీకు దగ్గరలో ఏదైతే పారే నీళ్లు కానీ, లేదంటే ఏదైనా కాలువ కానీ, అంటే మనకి చాలా ప్రవాహం బాగా పారుతుండేటటువంటి ప్రవాహం దగ్గర మాత్రం ఆ ముడుపుని ఇప్పి అవన్నీ కూడా ఆ ప్రవాహంలో మీరు పారబోసినట్టయితే మీలో ఉన్నటువంటి కొంత సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా మీ నుంచి తొలగిపోయేటటువంటి పరిస్థితి కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారు మాత్రము ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో మీ మీ యొక్క దైవ కార్యక్రమాలు పూర్తి చేయటము, కొన్ని దాన ధర్మాలు చేయటము, దేవుడి కార్యక్రమాలు ఏ విషయాలను కూడా వాయిదాలు వేయకుండా చురుగ్గా ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేయటం వల్ల తప్పకుండా మీకు మంచి జరిగేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.